నమస్కారం, SNNEWSకి స్వాగతం. గుడివాడలో జరిగిన సైన్స్ ఫెయిర్లో జిల్లాలోని వివిధ పాఠశాలలోని విద్యార్థులు వివిధ సైన్స్ పరికరాలను తయారు చేసుకుని ప్రదర్శనగా ఉంచడం జరిగింది. ఈ ప్రదర్శన పలు పాఠశాలల విద్యార్థులు తిలకించి ఆ యొక్క విద్యార్థులను అభినందించారు.
చేసిన జ్యూస్ అనేది ఇక్కడికి వచ్చి ఇందులో స్టోర్ అయ్యింది. ఇది యానోడ్, ఇది క్యాథోడ్. ఈ లిక్విడ్ ఈ మెటల్ సహాయంతో ఈ బ్యాటరీస్లో ఎలక్ట్రిసిటీ స్టోర్ అయ్యింది. దాంతో మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, లైట్ వెలిగించుకోవచ్చు.
Monishi Mounish smart paddy shelter two point zero, Zilla Parishad school, Pamidimukkala. Right, guide teacher B Suresh Kumar, M E O Pamidimukkala and M S O sir. చాలా మంది ఉన్నారు.
డీసీ కరెంట్ దీని ద్వారా రిలీజ్ చేస్తుంది. ఏసీ కరెంట్ మనం ఇన్వర్టర్ ద్వారా మార్చి దగ్గర ఉన్న సబ్ స్టేషన్కి అయితే అమ్మవచ్చు సార్. దాని ద్వారా ప్రాఫిట్ వచ్చింది. ఈ ఇలా కనుక మనం చేసుకుంటే గ్రీన్ రెవల్యూషన్లో పార్ట్ అవ్వచ్చు. ఇది టూ టూ ఎకర్స్లో ఒక మెగావాట్ కనుక మనం పెడితే కనుక ఒక సిక్స్ ల్యాక్స్ వస్తాయి సార్ మంత్లీ. అదే మనం ఈ టూ ఎకర్స్లోనే కాదు, మనం టూ ఎకర్స్లోనే కాదు మనం.
మోనిషి.